Hi friends, welcome to our channel. ఈరోజు నేను semiya custard చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా 1 లీటర్ పాలు తీసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి నెయ్యి వేసుకోండి. కొద్దిగా సేమియా లైట్గా కొద్దిగానే తీసుకోండి, చిన్న కప్ అంతా. ఇది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, లేకుంటే మొత్తం మాడిపోతుంది. ఇది బ్రౌన్ కలర్ రావాలి కదా మొత్తం ఒకే విధంగా. ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తము. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. 2 స్పూన్ల custard పౌడర్ తీసుకోండి. మిల్క్ పోసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇది 1 లీటర్కి 2 స్పూన్ల custard పౌడర్ సరిపోతుంది. మీరు 2 లీటర్ల పాలు తీసుకుంటే మీరు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది, డబుల్. ఇది కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనము లీటర్ పాలు తీసుకున్నాం కదా, అవి దీంట్లో పోసుకొని వేడి చేసుకోండి. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోండి. చూడండి, నేను ముందుగా వేడి చేసుకున్నాను చిన్న గిన్నెలో, అవి ఇందులోకి మార్చుకున్నాను. మళ్ళీ ఇలా మరుగుతున్నప్పుడు మనము సేమియా తీసుకోవాలి, ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ సేమియా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టండి. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి కదా. ఇది మరీ మెత్తగా ఉడకకుండా చేయితో ఇలా నొక్కితే విరిగేలాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో దానికి సరిపడా షుగర్ వేసుకోండి. ఒక కప్పు సరిపోతుంది లీటర్ పాలకి. షుగర్ వేసుకొని కూడా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా కుక్ అవ్వాలండి, మరీ మెత్తగా కాకుండా అది కొంచెం గట్టిగానే ఉండాలి. అవి పాలు చల్లారినాక మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో custard పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ లిక్విడ్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసుకున్నాక మధ్యలో కలుపుతూనే ఉండాలి అడుగంటకుండా. కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్కి. చూడండి, ఇలా నేను ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూసారా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. కొద్దిగా చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఒక 1 అవర్కి కూల్ అవుతుంది. చూడు, చల్లారింది కదండి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. చూడండి, ఇప్పుడు ఒక గ్లాస్లోకి సీడ్స్ వేసుకున్నాను నేను, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను అవి. దీంట్లోనే సేమియా స్వీట్ ఇందులో వేసుకోవాలి. సేమియా custard ది చాలా బాగుంటుంది. సబ్జా గింజలు వేసుకున్నా పర్లేదు, నేను సియా సీడ్స్ వేసుకున్నాను. ఇందులో ఫ్రూట్స్, బాదము, కాజు ఇవన్నీ వేసుకోవచ్చు. ఫ్రూట్స్ ఏవి ఉన్నా సరే ఇందులో వేసుకోవచ్చు అండి. నా దగ్గర లేకుండే నేను పిల్లల కోసం అని చేశాను. ఎంత బాగుంది టేస్టీగా, పిల్లలు చాలా ఇష్టంగా తాగారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా పిల్లలకు చాలా నచ్చుతుంది. ఈ షీట్స్ వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంది. పిల్లలు నార్మల్గా తినరు కదా, ఇందులో వేసి ఇష్టంగా తిన్నారు. కొంచెం బాదము సన్నగా తురిమి వేసుకున్నాను నేను, ఫ్రూట్స్ లేకుండే అండి. మీ దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇందులో కలుపుకొని తాగొచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. ట్రై చేసి చూడండి. Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.